అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం అమరావతిలో ఉన్న ఒక ప్రతిష్టాత్మక సంస్థ గురించి తెలుసుకుందాం. రాజధాని అమరావతికి మొట్టమొదటగా వచ్చిన ప్రతిష్టాత్మక సంస్థ ఏదో తెలుసా? ఎప్పుడు వచ్చిందో తెలుసా? అది మనకు ఎలా ఉపయోగపడుతుందో తెలుసా? దానివల్ల ఎంతమందికి ఎన్ని రకాలుగా అవకాశాలు వచ్చాయో తెలుసా? ఇలా ప్రశ్నలు వేసుకుంటూ పోతే ఆ ప్రశ్నలు చాలానే ఉంటాయి. అందుకని ఆ సంస్థ గురించి ఈ వీడియోలో 4 విషయాలు చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మన రాజధాని అమరావతికి వచ్చిన తొట్టతొలి ప్రతిష్టాత్మక సంస్థ విటేపి. దీని మాతృ సంస్థ తమిళనాడులోని వెల్లూరులో ఉంటుంది. ఆ పేరు మీదగానే దీని వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీగా స్థాపించారు. దీని అనుబంధ బ్రాంచీలు ఒకటి ఇక్కడ, ఇంకొకటి భోపాల్లో ఉంది. ఈ విట్ అమరావతి యూనివర్సిటీకి 2017లోనే బీజాలు పడ్డాయి. రాజధానిలోని E8 road పక్కన 100 ఎకరాల విస్తీర్ణంలో ఈ అద్భుతమైన యూనివర్సిటీ వచ్చింది. ప్రపంచంలోని టాప్ 100 యూనివర్సిటీల్లో ఒకటిగా ఖ్యాతిగాంచిన ఈ యూనివర్సిటీ మన అమరావతిలో ఉండడం మనకు గర్వకారణమా కాదా? అక్కడ మన పిల్లలకు చదువుకునే అవకాశం వస్తే అంతకు మించి మనకి ఇంకేం కావాలి? అలాంటి గొప్ప యూనివర్సిటీ గురించి చాలా రోజులుగా వీడియో చేద్దామనుకుంటున్నాం, కానీ రాజధాని డెవలప్మెంట్స్పై వీడియోలు ముఖ్యమని వాటిని పోస్ట్ చేశాం. వాటితో పాటు వీటి గురించి కూడా గుర్తు చేసుకోవడం ఎంతో అవసరమని భావించి ఈ వీడియో కూడా చేశాం. ఎందుకంటే అమరావతిలో ఏమీ లేదనే వారి కోసం ఇలాంటి వీడియోలు ఎంతైనా అవసరం కాబట్టి. ఫ్రెండ్స్, ఈ యూనివర్సిటీని విశ్వనాథన్ అనే తమిళ రాజకీయవేత్త స్థాపించారు. 2014 ఎన్నికలకు ముందే చంద్రబాబు గారిని కలిసి వచ్చే ఎన్నికల్లో మీరు గెలిచాక మాకు ఆంధ్రప్రదేశ్లో యూనివర్సిటీ స్థాపించడానికి అవకాశం కల్పించాలని కోరారంట. ఆ విధంగా అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు యూనివర్సిటీకి అనుమతిచ్చారు. 2017లో యూనివర్సిటీని స్థాపించారు. దీంతో అమరావతికి వచ్చిన ఫస్ట్ యూనివర్సిటీగా దీనికి గుర్తింపు వచ్చింది.
బిల్డింగ్స్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో? ఈ అర్ధచంద్రాకారంలో ఉన్నది విఐటి మెయిన్ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఆ పక్కనున్నది అడ్మినిస్ట్రేషన్ బ్లాక్స్. ఇటీవల ముఖ్యమంత్రి గారు విట్లో 4 హాస్టల్ బ్లాక్లు ఓపెన్ చేశారు. ఆ సందర్భంగా జరిగిన మీటింగ్లో సీఎం గారు కొన్ని విషయాలు చెప్పారు. ఈ యూనివర్సిటీలో 17,000 మంది స్టూడెంట్స్ చదువుతున్నారంట. 95% ప్లేస్మెంట్స్తో యూనివర్సిటీ నడుస్తోందని, అది మన యువతకు ఎంతో మేలు చేస్తుందని చెప్పారు. వచ్చే 7 ఏళ్లలో యూనివర్సిటీ స్ట్రెంగ్త్ 50,000కు పెరగాలని, అవసరమైతే ఇంకో 100 ఎకరాల భూమిని ఇస్తానని, యూనివర్సిటీని విస్తరించమని సీఎం చెప్పారు. ఈ యూనివర్సిటీ వల్ల స్థానికంగా కూడా చాలా మందికి ఉపాధి అవకాశాలు వచ్చాయి. 100 మంది దాకా బస్సు డ్రైవర్లే ఉన్నారంటే ఫ్యాకల్టీ, ఇతర సిబ్బంది ఎంతమంది ఉండుంటారు? ఎన్ని వందల మంది ఆటో డ్రైవర్స్కి పని దొరుకుతుందో తెలుసా?
ఎన్ని బస్సులో మీరే చూడండి. ఇప్పటి వరకు మీరు చూసిన అన్ని భవనాలు విటి యూనివర్సిటీలోనివే. ఇంకా చాలా బిల్డింగ్స్ కడుతున్నారు. ఇవన్నీ హాస్టల్ బిల్డింగ్సే ఫ్రెండ్స్. ఇప్పుడు 4 ఓపెన్ చేశారు, ఇంకా కడుతున్నారు. ఇదంతా అభివృద్ధి కాదంటారా? వీటి వల్ల ఎంతమందికి పని దొరుకుతుందో మీరే ఊహించుకోండి. మెయిన్ బిల్డింగ్ అర్ధచంద్రాకారంలో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మన యూత్కి మంచి విద్యతో పాటు ప్లేస్మెంట్స్, ఉద్యోగ అవకాశాలు వస్తుంటే, మనకి ఉపాధి అవకాశాలు ఉంటుంటే వద్దంటామా? ఈ యూనివర్సిటీతో పాటు అమరావతిలో ఇంకా చాలా యూనివర్సిటీలు ఉన్నాయి. వాటిని గురించి కూడా ముందు ముందు వీడియోల్లో చెప్పుకుందాం. ఈ యూనివర్సిటీ గురించి మాకు తెలిసిన విషయాలు చెప్పాం. ఇంకా మీకు తెలిసిన విషయాలు ఉంటే మీరు కమెంట్ సెక్షన్లో యాడ్ చేయండి ఫ్రెండ్స్. మాకు మన మిత్రులకు తెలుసుకునే వీలుంటుంది. ఇప్పటికైతే ఇంతే ఫ్రెండ్స్. సెలవా మరి. మీ టీం Amaravati Prasthanam.